హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు గాడిద అతి తెలివి. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో రంగయ్య అనే ఒక ఉప్పు వ్యాపారి ఉండేవాడు. రంగయ్య దగ్గర ఒక గాడిద ఉండేది. రంగయ్య రోజు ఉప్పు బస్తాలను గాడిద మీద పెట్టుకుని ఊరూరా తిరుగుతూ ఉప్పు అమ్ముకునేవాడు. రంగయ్యకి ఆ గాడిదంటే చాలా ఇష్టం. దానిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ ఆ గాడిద ఒట్టి సోమరిపోతు. గాడిదకి బాగా తిని పడుకోవటమే చాలా ఇష్టం. పని చేయాలంటే దానికి చాలా కష్టం. రోజూ రంగయ్య పనికి తీసుకువెళ్ళడానికి గాడిద మీద ఉప్పు బస్తాలు పెడితే గాడిద ఇలా అనుకునేది, అయ్యో ఈ రోజు కూడా పనికి వెళ్ళాలా? పనికి వెళ్లకుండా హాయిగా తిని పడుకుంటే ఎంత బాగుంటుంది, కానీ తప్పక పనికి వెళ్లాల్సి వస్తుంది చా అని అనుకుంటూ ఉండేదన్నమాట. రంగయ్య వాళ్ళ ఊరి నుంచి వేరే ఏ ఊరికి వెళ్ళాలన్నా నది దాటాల్సి ఉంటుంది. రోజూ రంగయ్య గాడిద మీద ఉప్పు బస్తాలు పెట్టి వేరే ఊర్లు వెళ్తూ ఆ నది దాటి వెళ్ళేవాడు. అయితే ఒకరోజు ఉప్పు బస్తాలు పెట్టుకుని నది దాటుతుండగా గాడిద కాలికి ఏదో రాయి తగిలి నీళ్ళల్లో పడిపోతుంది. నదిలో పడిపోవటం వలన బస్తాల్లో ఉన్న ఉప్పు అంతా నీళ్ళల్లో కరిగిపోతుంది. నదిలో పడిపోవటంతో గాడిద చాలా భయపడిపోయింది. కానీ తరువాత దానికి అర్థమైంది, తన వీపు మీద ఉన్న బస్తాలు చాలా తేలిగ్గా ఉన్నాయని. నా మీద ఈ బస్తాలు ఉన్నా బరువుగా లేవు అంటే నీళ్ళలో ఈ బస్తాలు తడిస్తే బరువు ఉండవన్నమాట. ఇది భలేగా ఉందే, చిత్రంగా ఉంది. అయితే రోజు నేను ఈ నదిలో మునిగి బస్తాలను బరువు లేకుండా చేసుకుంటాను, అయి చాలా బాగుంది అని సంతోషించిందనమాట. కానీ ఉప్పు బస్తాలన్నీ నీళ్ళలో తడిసిపోవటం వలన రంగయ్య చాలా బాధపడిపోయాడు. కానీ అందులో గాడిద తప్పు ఏమీ లేదనుకుని గాడిదని ఏమీ అనకుండా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ గాడిద మాత్రం ఆ రోజు ఇంకా ఏ పని చేయాల్సిన అవసరం లేదని తిని చక్కగా పడుకున్నది. రోజు ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకుంటూ నిద్రపోయింది. తర్వాత రోజు కూడా గాడిద మీద ఉప్పు బస్తాలు పెట్టి అమ్మడానికి బయలుదేరాడు. గాడిద నది దగ్గరికి రాగానే ఈసారి కావాలని నీళ్ళల్లో పడిపోయింది. నీళ్ళల్లో పడగానే బస్తాల్లో ఉన్న ఉప్పంతా కరిగిపోయింది. గాడిద చాలా సంతోషించింది. పాపం రంగయ్య బాధపడిపోయాడు. చేసేది ఏమీ లేక ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు కూడా రంగయ్య గాడిద మీద ఉప్పు బస్తాలు పెట్టి అమ్మడానికి బయలుదేరాడు. కానీ ఈసారి గాడిదను జాగ్రత్తగా నది దాటించాలనుకున్నాడు. అందుకే జాగ్రత్తగా గాడిదను నడిపించుకుంటూ వస్తున్నాడు.
కానీ గాడిద నదిలోకి దిగగానే కావాలని పడిపోవడం రంగయ్య గమనించాడు. అప్పుడు రంగయ్యకి అర్థమైంది, ఈ గాడిద బరువులు మోయకుండా ఉండడానికి కావాలని నీళ్ళలో పడిపోతుంది, దీనికి ఎలాగైనా గుణపాఠం నేర్పించాలి అని అనుకున్నాడు. తర్వాత రోజు రంగయ్య గాడిద మీద ఉప్పు బస్తాలకు బదులు పత్తి బస్తాలు పెట్టాడు. పత్తి బస్తాలు పెట్టగానే గాడిదకు అంత బరువుగా అనిపించలేదు. అయినా అది ఆ బరువు కూడా మోయాలనుకోలేదు. అది మనసులో ఎలా అనుకుంది, పర్వాలేదులే, నువ్వెన్ని బస్తాలు పెట్టినా పర్వాలేదు, నేను నదిలోకి దిగగానే ఈ బస్తాలన్నీ చాలా తేలిగ్గా అయిపోతున్నాయి అని అనుకుంటుంది. ఇక రంగయ్య గాడిదను తీసుకొని బయలుదేరాడు. అది నదిలోకి దిగగానే కావాలని నీళ్ళలో పడిపోయింది. కానీ ఈసారి నీళ్ళలో నుంచి లేవగానే ఆ బస్తాలన్నీ చాలా బరువుగా అనిపించాయి. అప్పుడు గాడిద ఇలా అనుకుంది, అదేంటి ఈరోజు బస్తాలు నీళ్ళలో పడగానే తేలిగ్గా లేకుండా బరువుగా అయిపోయాయి. అయ్యో, ఈ బస్తాలు చాలా బరువుగా ఉన్నాయి. అమ్మో, ఇంకా ఎప్పుడు నీళ్ళలో పడకూడదు, ఎప్పుడు బరువుగా ఉంటాయో ఎప్పుడు తేలిగ్గా ఉంటాయో అర్థం కావట్లేదు అని అనుకున్నదన్నమాట గాడిద. పాపం ఆ గాడిదకు తెలియదు కదా, పత్తి బస్తాలు నీళ్ళలో పడితే పత్తి నీళ్ళని పీల్చుకొని ఇంకా బరువుగా అవుతాయని. రంగయ్య ఆ గాడిదను అలాగే 2-3 ఊర్లు తిప్పిన తర్వాత ఇంటికి తీసుకొస్తాడు. ఇంకా ఎప్పుడు ఇలా చేయకూడదు, ఇక నీళ్ళలో పడకుండా జాగ్రత్తగా నడుస్తాను, నాకు బుద్ధి వచ్చింది అని అనుకుని అలసిపోయి నిద్రపోయింది. తర్వాత రోజు నుంచి గాడిద నదిలో పడకుండా బస్తాలను జాగ్రత్తగా మోసుకొని వెళ్ళేది. రంగయ్య చాలా సంతోషించాడు. కథ అయిపోయిందండి. మరి కథలోని నీతి ఏమిటంటే, చేసే ప్రతి పని నిజాయితీగా కష్టపడి చేస్తే దాని ఫలితం తప్పకుండా లభిస్తుంది.